Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండలం పరిధిలోని శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం వద్ద విశ్వకర్మ సంఘం ఆధ్వర్యంలో ugadi పంచాంగం ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మూడు చింతలపల్లి మండల డిప్యూటీ తహసీల్దార్ నాగజ్యోతి పాల్గొని పంచాంగం పుస్తకాలను, ugadi పండుగ సరుకులు పంపిణీ చేశారు. విశ్వకర్మ సంఘానికి మూడు చింతలపల్లి గ్రామ మాజీ ఉప సర్పంచ్ వెంకటరమణారెడ్డి ugadiకి కావలసిన సరుకులు, గజస్తంభం దాతగా అందించారు.
శ్రీరామ్ జయస్తేషాం చతస్తేషాం పరాభవాం ఏషామిందివరశ్యామవదయా సృజనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యమ ఉమామహేశ్వరాభ్యమ వాణి హిరణ్యగర్భాభ్యమ శశివరంధరాభ్యమ అరుణ్ వశిష్ఠాభ్యమ శ్రీ సీతా భగవానికి.
శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, గోవింద మాతాకి, సిద్ధే స్వాముల వారికి, జై విశ్వకర్మ భగవానికి, జై గాయత్రి మాతాకి,
ఇక్కడ అందరి దగ్గర రండి. ఇక్కడ
జై విశ్వకర్మ భగవానికి, జై వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
అందుకని ఇస్తున్నాను మేడం గిఫ్ట్ విశ్వకర్మలకి.
ఓకే. ఆ, చెప్పారు ఆల్రెడీ మా చిన్నగారు మాకు బ్రీఫ్.
సర్వస్యాప్తై సర్వసిద్ధై సర్వమేవ తేనప్నోతి సర్వం జయతే. శతమానం భవతి శతాయుష్పురుషసిందే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సర దీర్ఘమాయుష్వం ధన కనక వస్తువాహన దినదిన అభివృద్ధి సిద్ధిరస్తు తదాస్తు. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతాసృజాం చంద్రాం హిరణ్మయం లక్ష్మీం జాతవేదో మమావహ తామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామశ్వం పురుషాణం అశ్వపూర్వావ్రతమధ్యం అస్తినాద ప్రబోధినీం.
అందరికీ నమస్కారం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. ఈరోజు ugadi దినాన్ని పురస్కరించుకొని మరి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మూడింతలపల్లి ఆలయ ఆవరణలో వివిధ కార్యక్రమాలు జరిగాయి. అభిషేకం, అర్చన, ఆంజనేయ స్వామి పూజ కార్యక్రమాలు తద తదనంతరం మరి డిప్యూటీ తహసీల్దార్ గారు మేడం నాగజ్యోతి మేడం గారు ఇక్కడికి విచ్చేసి పంచాంగం విడుదల చేశారు. అదేవిధంగా వంగ వెంకటరామారెడ్డి ఉప సర్పంచ్ గారు తన వంతు సహాయంగా విశ్వకర్మలకు నూనె, పప్పు, బెల్లం ఇది ugadi కానుకగా మా విశ్వకర్మలకు అందజేశారు. వారికి ధన్యవాదాలు. వారు ధ్వజస్తంభం ఇచ్చారు. అదేవిధంగా ఆరు నెలలు అన్నదానం చేశారు ప్రతి ఆదివారం. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చేపడుతున్నారు. వారికి మా విశ్వకర్మల అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. వారికి మేము ఈ విధంగా ఏ విధంగానైనా మేము త్వరలో మా రుణాన్ని తీర్చుకుంటాం. వాని అతన్ని కూడా వీరు ఇలాగే మాకు సహాయ సహకారాలు అందించాలని ఎల్లవేళలా ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి మా విశ్వకర్మ భగవాని ఆశీస్సులు ఎల్లవేళలా అతనికి ఉండాలని కోరుకుంటూ జై విశ్వకర్మ.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్లో ugadi కి ఒకరోజు ముందు మేము పనిముట్లు, సామాన్లు ఆయుధ పూజగా చేస్తుంటాం. ఆ పంచాంగం ఆవిష్కరణ రోజు ఇక్కడ మూడుచింతలపల్లి ఉప సర్పంచ వారు ప్రతి విషయంలో గుడికి వారి సహాయ సహకారాలు అందిస్తూ ఈరోజు కూడా ఇక్కడ మన విశ్వకర్మలకు అందరికీ ఉప్పు, నూనె, పప్పు ugadi సందర్భంగా నా వంతు నేను సహాయ సహకారాలు అందిస్తాను. వారి యొక్క వారికి విశ్వకర్మ తరపున అందరి తరపున వారికి కృతజ్ఞత. ఇంతకుముందు కూడా గుడికి టెంపుల్కు ఎంతో సాయం చేసినాడు. వారికి ఎల్లవేళలా ఆ బ్రహ్మంగారి స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలి. ఇక్కడ విశ్వకర్మలందరూ ఐక్యతగా ఉండి ఇలాంటి కార్యక్రమానికి ఇక్కడ ముఖ్య అతిథిగా బీజేపీ నుండి ఒక జిల్లా
ఎస్టీ మోర్చా సెల్ అధ్యక్షుడు
వారు ఉప సర్పంచి మేడం, తా డిప్యూటీ తహసీల్దార్ గారు, ఎంపీటీసీ గారు, ఇక్కడ లోకల్ పెద్ద మనుషులందరూ పెద్దలందరూ రావడం మాకెంతో సంతోషకర విషయము. వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమానికి వెలవెలల వాళ్ళు రావాలి. మేము కూడా వారికి కూడా ఎన్న వెన్నంటూ ఉంటాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
జై
ఈరోజు మూడుచింతలపల్లి గ్రామము, మూడుచింతలపల్లి మండలం యందు విశ్వబ్రాహ్మణుల అందరి గుడి బ్రహ్మేంద్ర వీరబ్రహ్మేంద్ర గుడి దగ్గర ఈరోజు ugadi పురస్కరించుకొని ఒకరోజు ముందు వాళ్ళు ఎవరి సంవత్సరము ప్రతి సంవత్సరము ముందుగా అమాస రోజు జరుపుకుంటారు. కాకపోతే ఈ రోజు ఏంటంటే రేపటికి పండుగకి ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఈరోజు జరుపుకోవడం జరిగింది. దానికి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క నాయకులకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరియు ugadi శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ నాకు భగవంతుడు కల్పించిన దాన్ని బట్టి నేను నాకు తోచిన సహాయాన్ని అందిస్తున్నాను. మీరు అందరు ఐక్యత ఉండి ఇంకా దీన్ని ఎంతో డెవలప్ చేసుకొని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జై విశ్వ.